క్యాన్సర్ ఇది ఒక ప్రాణాంతక వ్యాధి. ఈ క్యాన్సర్ పేరు వినగానే అందరిలోనూ భయం కలగటం చాలా సహజం. ఈ క్యాన్సర్ వచ్చింది అనే భయం కన్నా దీనికి చేసే ట్రీట్మెంట్ తలుచుకొని చాలామంది భయపడిపోతారు. ఎందుకంటే ఈ క్యాన్సర్కి చేసే కీమోథెరపీ, రేడియోథెరపీ చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి ట్రీట్మెంట్ కాకుండా మనకి జ్వరానికి ఒక చిన్న ఇంజెక్షన్తో ఫీవర్ మొత్తం తగ్గిపోయినట్టు ఈ క్యాన్సర్కి కూడా ఒక చిన్న వ్యాక్సిన్ తీసుకుంటే క్యాన్సర్ మొత్తం తగ్గిపోతే ఎంత బాగుంటుంది. ఇప్పటి వరకు అయితే క్యాన్సర్కి వ్యాక్సిన్ రాలేదు, కానీ ఫ్యూచర్లో వచ్చే హోప్ మాత్రం కనబడుతుంది.
మనిషి మేధస్సుకు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తోడయింది. ఈ రెండింటి కలయిక వల్ల చాలా మంచి పనులు వేగంగా జరుగుతున్నాయి. అలాగే క్యాన్సర్ టీకా కనిపెట్టే పని కూడా చురుకుగా సాగుతోంది. వైద్య రంగంలో సరికొత్త సంచలనాన్ని సృష్టించేందుకు క్యాన్సర్ టీకా సిద్ధమవుతోంది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఏఐ సాయంతో క్యాన్సర్ వ్యాక్సిన్ తయారు చేస్తున్నట్టుగా రష్యా గతేడాది ప్రకటించింది. ఇప్పుడు అది హ్యూమన్ ట్రయల్స్ వరకు చేరుకుంది. ఈ హ్యూమన్ ట్రయల్స్లో క్యాన్సర్ కణాలను ఈ వ్యాక్సిన్ అణిచివేయగలిగితే ఎంతో మంది క్యాన్సర్ రోగులకు పునర్జన్మను ప్రసాదించినట్టే. ప్రపంచ ఆరోగ్య రంగంలో ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి.
ప్రపంచంలోనే మొదటిసారిగా రష్యా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో క్యాన్సర్ కోసం ఒక వ్యాక్సిన్ తయారు చేసింది. ఈ టీకా పేరు mRNA cancer vaccine. ఇప్పటికే దీన్ని పలు రకాల జంతువుల మీద టెస్ట్ చేశారు. ఈ వ్యాక్సిన్ 80% క్యాన్సర్ కణితులను అడ్డుకున్నట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
మనిషి శరీరంలో ప్రతి అవయవాన్ని టార్గెట్ చేసే విధంగా క్యాన్సర్ తనను తాను అభివృద్ధి చేసుకుంటోంది. క్యాన్సర్ కణాలు శరీరంలో చేరాయంటే వాటిని పూర్తిగా తొలగించడం ఇప్పటి వైద్య సామర్థ్యం వల్ల కావడం లేదు. కీమోథెరపీ, రేడియోథెరపీ, శస్త్రచికిత్సలు చేస్తున్నప్పటికీ కొంతమందిలో అవి తాత్కాలికంగానే తొలగిపోతున్నాయి. 2-3 ఏళ్లు లేదా 5 ఏళ్ల తర్వాత తిరిగి క్యాన్సర్ కణాలు ఉత్పత్తి కావడం మొదలవుతున్నాయి. అందుకే క్యాన్సర్ను పూర్తిగా అరికట్టేలా టీకాను అభివృద్ధి చేసే పనిలో శాస్త్రవేత్తలు ఉన్నారు. ఈ విషయంలో రష్యా శాస్త్రవేత్తలు ముందడుగు వేశారు. ఏఐ సాంకేతికతతో మాస్కోలోని ప్రముఖ ఆంకాలజీ రీసెర్చర్లు mRNA అనే క్యాన్సర్ టీకాను తయారు చేశారు. ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెల మధ్యలో ఈ వ్యాక్సిన్ మనుషులపై తొలిసారి ప్రయోగించబోతున్నారు. ఈ హ్యూమన్ ట్రయల్స్లో క్యాన్సర్ కణాలను ఈ టీకా ఎంతవరకు అడ్డుకోగలుగుతుందో అంచనా వేస్తారు.
ఇప్పుడు ఈ వ్యాక్సిన్ హ్యూమన్ ట్రయల్స్ స్టార్ట్ చేశారు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్ వీటి మీద ఈ వ్యాక్సిన్ చాలా ప్రభావితంగా పనిచేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇదే కనుక సక్సెస్ అయితే రష్యా ప్రజలకు క్యాన్సర్ వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చినట్టే. రష్యాలో లక్షలాది మంది ఈ క్యాన్సర్తో బాధపడుతున్నారు. కాబట్టి ఈ వ్యాక్సిన్ కనుక సక్సెస్ అయితే మొదట రష్యా ప్రజలకి ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తుంది. అది కూడా ఉచితంగా ఇచ్చే అవకాశం ఉంది. మిగతా దేశాలకు మాత్రం ఇది చాలా ఖరీదయ్యేది అయ్యే అవకాశం ఉంది. అయితే కొంతకాలం తర్వాత అయినా మనకి ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తుంది.
ఇప్పటికే కొన్ని జంతువులపై ఈ క్యాన్సర్ టీకాను ప్రయోగించి చూశారు. అవి క్యాన్సర్ కణితులను 80% వరకు అడ్డుకున్నట్టు గుర్తించారు. ముఖ్యంగా ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్పై ఈ టీకా పనిచేసే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. హ్యూమన్ ట్రయల్స్ సక్సెస్ అయితే అత్యంత త్వరగా ఈ వ్యాక్సిన్ను తమ పౌరులకు అందించనున్నారు రష్యా శాస్త్రవేత్తలు. అది కూడా ఉచితంగా అందించనున్నారు. రష్యాలో దాదాపు 40 లక్షల మంది క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. అంతేకాదు, అక్కడ 6,25,000 కొత్త కేసులు కూడా నమోదవుతున్నాయి. అందుకే రష్యా క్యాన్సర్ టీకాను తయారు చేసే పనిలో పడ్డారు. వ్యాక్సిన్ సక్సెస్ అయితే కేవలం ఆ దేశ ప్రజలకే కాదు, ప్రపంచంలోని ఎంతో మంది క్యాన్సర్ రోగులకు ఉపయోగకరంగా ఉంటుంది. అయితే రష్యా ఇది ఇతర దేశాలకు ఉచితంగా ఇచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా దీనిని అమ్ముతుంది. ఖరీదు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
మన దేశంలో కూడా క్యాన్సర్ కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రతి సంవత్సరం 14 లక్షల కొత్త కేసులు నమోదవుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఎక్కువగా నమోదవుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రష్యన్ mRNA cancer కనుక అందుబాటులోకి వస్తే మన దేశంలోని క్యాన్సర్ రోగులు కూడా ఉపశమనం కలిగించినట్టే. ఫైనల్గా ఈ రష్యా క్యాన్సర్ వ్యాక్సిన్ వైద్య రంగంలోనే పెద్ద గేమ్ చేంజర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
భారతదేశంలో కూడా క్యాన్సర్ కేసులు ప్రతి ఏడాది అధికంగానే నమోదవుతున్నాయి. Indian Council of Medical Research చెబుతున్న ప్రకారం ప్రతి లక్ష మందిలో 100 మందికి క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణ అవుతోంది. 2023లో ఏకంగా 14 లక్షలకు పైగా కొత్త క్యాన్సర్ కేసులు నమోదైనట్టు అంచనా వేశారు. గ్లోబోకాన్ అంచనా ప్రకారం 2020 నుండి 2040 మధ్యలో మన దేశంలో క్యాన్సర్ కేసులు 57.5% పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్ మన దేశంలో అధికంగా కనిపిస్తున్నాయి. రష్యా తయారు చేసే వ్యాక్సిన్ వల్ల మన దేశ రోగులకు కూడా ఎంతో ఉపశమనం లభిస్తుంది.